హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మధ్యాహ్నం ఖాళీ టైంలో నేను చేసిన కొన్ని పనులు. ఉదయం వంట పనులు త్వరగా అవ్వాలన్నా మధ్యాహ్నం ఖాళీ టైంలో కొన్ని పనులు చేసుకోవాలి. ఇంట్లో కూర చేయనప్పుడు పచ్చడి వేసుకుంటాము. పచ్చడి వేసుకున్నప్పుడు తప్పనిసరిగా నెయ్యి ఉండాల్సిందే. వేడి వేడి అన్నంలో పచ్చడి కానీ కారం కానీ వేసుకున్నప్పుడు నెయ్యి ఉంటే ఆ టేస్టే వేరు. మధ్యాహ్నం ఖాళీ టైంలో ఫస్ట్ నేను చేసే పని వెన్న తీస్తున్నాను. మీగడ బాక్స్ అయితే నిండింది. ఫ్రిడ్జ్లోంచి తీసి ఒక అరగంట అయితే బయట ఉంచాను. ఎండాకాలం కాబట్టి ఎక్కువసేపు బయట ఉంచాల్సిన అవసరం లేదు. ఒక పావు గంట 10 నిమిషాలు బయట ఉంచామంటే సరిపోయిద్ది. మీగడంతా తీసి ఒక గిన్నెలో వేసి ఇంక ఇదిగోండి ఇలా మజ్జిగలాగా చిలుకుతున్నాను. వెన్న పడేంత వరకు నీళ్లు పోయకూడదు. నీళ్లు పోసామనుకోండి వెన్న అనేది త్వరగా పడదు. వెన్న రావటానికి చాలా టైం పట్టిద్ది. నాకు చలికాలంలో కంటే కూడా ఎండాకాలంలో వెన్న అనేది చాలా త్వరగా వచ్చేసిద్ది. మజ్జిగ కవం పెట్టి తిప్పానో లేదనుకోండి వెంటనే వెన్నపూస వచ్చేసింది. చలికాలంలోనే కొంచెం వెన్న తీయటానికి కష్టం అనిపించిద్ది, టైం కూడా కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఎండాకాలంలో మాత్రం నాకు చాలా ఈజీగా అనిపించిద్ది. ఈ వెన్న తీసే పని అనేది ఉదయం పూట పెట్టుకున్నాం అనుకోండి, ఉదయం పూట ఇంట్లో పనులన్నీ ఆగిపోతాయి. ఈ వెన్న తీసే ప్రాసెస్, వెన్న కరగబెట్టుకోవటం అదే కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది. అందుకనే ఈ పని అనేది నేను ఖాళీగా ఉన్న టైంలో చేస్తాను. ఎక్కువ శాతం మనం మధ్యాహ్నం ఖాళీగా ఉంటాం కదా, ఆ టైంలో అయితే ఈ పనులు చేసుకుంటాను. వెన్న అయితే వచ్చేసింది. వెన్న మాత్రం చాలా ఈజీగా వచ్చిందండి. ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే చేసినా వచ్చింది. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, కొంచెం సేపు బయట ఉంచాను. అందుకనే వెన్న అనేది మరీ గట్టిగా రాకుండా కొంచెం లూజుగా వచ్చింది. వెన్నపూస మజ్జిగ వాసన లేకుండా నెయ్యి అనేది మంచి సువాసనగా ఉండాలంటే వెన్న అనేది 1కి 2 సార్లు కడగాలి బాగా. మీగడ తొలకలుంటాయి, మజ్జిగ కూడా కొన్ని ఉంటాయి కదా, అందుకని ఈ వెన్న మీద వాటర్ పోసి 2-3 సార్లు కడిగామనుకోండి వెన్న అనేది మంచి సువాసనగా ఉండిద్ది. మీగడ తొలకలు ఎక్కువగా ఉన్నా మనం వెన్న కరగబెట్టేటప్పుడు బాండీకి మొత్తం అడుగున అంటుకొని పోయి కొంచెం కడగటానికి కష్టంగా అనిపించిద్ది. ఫ్రిడ్జ్లో అంతకుముందు తీసిన నెయ్యి కూడా ఉంది. వెన్న కరగబెట్టకుండా వెన్నపూస ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా అది కూడా వేసి 2 అయితే కరగబెడుతున్నాను. ఇదిగోండి నెయ్యి అయితే చాలా వాటికి కరిగిపోయింది. ఇంకా కరిగినట్టే గ్యాస్ ఆపేస్తే సరిపోయిద్ది. మరీ ఎక్కువసేపు ఉంచామనుకోండి నల్లగా వచ్చి మాడిపోయిద్ది. ఇంక ఈ కలర్లో ఉంటే చాలు. మరీ తెల్లగా ఉండకూడదు, అలా అని మరీ ఎర్రగా ఉండకుండా ఈ కలర్ అయితే నెయ్యి అనేది మంచి సువాసనతో మంచి టేస్ట్గా చాలా బాగుంటుంది. నెయ్యి కరగబెట్టేటప్పుడు సువాసన కోసం కొంతమంది కరివేపాకని మెంతులని ఏవో ఒకటి వేస్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడు ఏమీ వేయను. కానీ నెయ్యి అనేది చాలా టేస్టీగా మంచి సువాసనతో చాలా బాగుండిద్ది. వెన్నపూస అనేది 1కి 2 సార్లు కడుగుతాం కాబట్టి నెయ్యి మంచి టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇదిగోండి నెయ్యి అయితే గాజు సీసాలోకి వడపోస్తున్నాను.
ఇంట్లో కూర లేనప్పుడు పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంతో తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఈరోజు మాకు ఫుడ్ ఇదే, టమాటా పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని ఆమ్లెట్ వేసుకొని తినటమే. అడుగున డస్ట్ అనేది ఎక్కువగానే ఉంది. మీగడ కడిగి తొలకలన్నీ పోయినా కానీ డస్ట్ మాత్రం చాలా ఎక్కువగానే ఉంది. కొంతమంది ఇంకా ఇది కూడా తినేస్తారు, ఈ గసి కూడా తింటారు, టేస్ట్ బాగుంటుందంట. ఫస్ట్ పని వెన్న తీయటం అయితే అయిపోయింది. ఇంక ఇదిగోండి నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇదైతే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకొక పని అయితే చేస్తున్నా. ఉదయం పూట మనకు టిఫిన్ పని అనేది త్వరగా అవ్వాలంటే చట్నీ అనేది ముందు చేసుకోవాలి. చట్నీకి పల్లీలు కావాలి. పల్లీలు ఉదయాన్నే వేయించి మళ్ళీ అవి ఆరిపోయేదాకా వేడి చేసి చట్నీ వేసుకునేటప్పటికి మనకు కొంచెం టైమే పట్టిద్ది. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ కొంతమంది ఉద్యోగాలకి పొలం పనులకి వెళ్తారు. వాళ్ళకి ఇలా ఉదయాన్నే కొన్ని పనులు చేసుకోవాలంటే కష్టంగానే ఉంటుంది. అలాంటి వాళ్ళు కనుక మధ్యాహ్నం టైంలో ఇలా పల్లీలు కనుక వేయించుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకున్నారంటే ఉదయం పూట టిఫిన్ చేయటానికి చట్నీ చేయటానికి చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. పల్లీలు తీసుకొచ్చినప్పుడు వేయించుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటాను. కొన్ని అయితే పచ్చి ఉంచుకుంటాను. మనం పులిహోర చేసుకోవడానికి వేరే కొన్ని వేటికన్నా పచ్చి వాడుకుంటాం కదా, అలాంటి వాటికి కొన్ని పచ్చి ఉంచుతాను. ఇంకా చాలా వాటికి వేయించుకొని డబ్బాలో పోసుకుంటాను. పల్లీలు వేయించుకోవడానికి స్టీల్ బాండీ కంటే కూడా తెల్ల బాండీ అయితే బాగా పర్ఫెక్ట్గా వేగుతాయి. తెల్ల బాండీలో నెయ్యి కరగబెట్టాను కదా, అందుకని స్టీల్ బాండీలో అయితే వేయించుతున్నాను. తెల్ల బాండీ అయితే చాలా బాగుంటుంది, బాగా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. స్టీల్ బాండీ అయితేనేమో మనం దగ్గరుండే జాగ్రత్తగా వేయించుకోవాలి. ఒక్క నిమిషం మనం దగ్గర లేవనుకోండి మాడిపోతాయి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని నల్లగా మాడకుండా బాగా పర్ఫెక్ట్గా వేయించుకోవాలి. ఇంక ఇదిగోండి నేనైతే బాగా వేయించాను. ఇవి చల్లారిన తర్వాత డబ్బాలో పోసి అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ఉదయం పూట చట్నీ చేసుకోవటం చాలా ఈజీగా ఉంటుంది. ఒక పొయ్యి మీద టిఫిన్ వేసాను అనుకోండి, టిఫిన్ ఉడుకుతూనే ఉంటుంది. ఈలోపు చట్నీ అయితే రెడీ చేసి పెట్టేసుకోవచ్చు. పనులు చాలా తేలిగ్గా అయిపోతాయి కదా. ఉదయం పూట పల్లీలు వేయించడం కోసమే కొంతమంది చట్నీ చేయరు, పిల్లలేమో గొడవ చేస్తారు చట్నీ చేయకపోతే. అలాంటప్పుడు ఇలా వేయించి పెట్టుకుంటే చాలా తేలిగ్గా పనులు చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం కూరలు చేసుకోవాలంటే మసాలా తప్పనిసరిగా ఉండాలి. రోజువారీ కూరల్లోకి ఉన్నా లేకపోయినా ఆదివారం రోజు చికెన్లు, బిర్యానీలు, నాన్ వెజ్లు తప్పనిసరిగా తెచ్చుకుంటారు. అలాంటప్పుడు మసాలా అనేది మనకు అందుబాటులో ఉందనుకోండి, పనులు అనేవి చిటికలో చేసేసుకోవచ్చు. నాన్ వెజ్ అయినా బిర్యానీ అయినా సరే చిటికలో చేసేయచ్చు. సరుకులు తెప్పించేటప్పుడు ఒక 100 గ్రాములు ధనియాలు తెప్పించాను. పావు కేజీ తెప్పించామనుకోండి చాలా వస్తాయి. ఇంట్లో ధనియాల పొడి ఉంది, కొంచెమే ఉంది. సంబార కారం కొట్టించినప్పుడు కొంచెం ధనియాలు మిగిలితే అవి పొడి చేసి బాక్స్లో వేసి పెట్టాను. కొంచెమే ఉంది కదా అని మళ్ళీ ఒక 100 గ్రాములు ధనియాలు తెప్పించాను.
ధనియాలు అయితే బాగా ఫ్రై చేశాను. ఇవి చల్లారిన తర్వాత అయితే మిక్సీకి పట్టుకుంటున్నాను. ఉట్టి ధనియాల వాటికే ఫ్రై చేశాను. అంతకుముందు పొడి ఉందని చెప్పాను కదా, అందులో దాల్చిన చెక్క, లవంగాలు, కొన్ని ఏమో యాలుక్కాయలు ఉంటాయి కదా, ఆ యాలుక్కాయలు వేసి ఫ్రై చేశాను. ఇంక ఈసారి అయితే మాత్రం ఉట్టి ధనియాల వాటికే వేయించి మిక్సీకి వేస్తున్నాను. ధనియాలు వేయించేటప్పుడు మాత్రం మంచి సువాసన వచ్చింది కదా, ధనియాలు పచ్చియే తినొచ్చు, మన హెల్త్కి కూడా చాలా మంచిది. చికెన్లో బిర్యానీలు వండుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవటం అనేది మనకి చాలా ఈజీగా ఉంటుంది. కానీ పొడి మసాలా వేసుకోవాలంటేనే కొంచెం కష్టంగా అనిపించదు కదా. పొడి మసాలా ఉంటే కనుక మనం నాన్ వెజ్ అనేది చాలా ఈజీగా వండేసుకోవచ్చు అనుకోండి. ఎండాకాలంలో ఇలా పొయ్యిల దగ్గర ఉండి పని చేయాలంటే కష్టంగానే ఉంటుంది, అది మధ్యాహ్నం టైంలో. కానీ తప్పదు, ఉదయం పూట పనులు అనేవి కొంచెం ఈజీగా త్వరగా చేసుకోవాలంటే ఒక్కరోజు కొంచెం కష్టపడాల్సిందే, తప్పదు. ధనియాల పొడి అయితే వేసాను. ఇంక ఇదిగోండి డబ్బాలో వేసి అయితే పెట్టుకుంటున్నాను. అంతకుముందు పొడి వేసానని చెప్పాను కదా, ఆ పొడి అయితే కొంచెం ఉంది. ఇంకా దానికి తోడు ఇంకొంచెం పొడి వేసి అయితే ఇంక ఇదిగోండి డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఈ పొడి నాకు చాలా రోజులు వచ్చిద్ది. నేను ప్రతిరోజు కూరల్లోకి మసాలా వాడను. ధనియాల పొడి అనేది ఇంకా అస్సలు వాడను, ఎందుకంటే సంబార్ కారం వేస్తాను కాబట్టి. ఇంకా సంబార్ కారం వేసుకున్నప్పుడు ఎక్కువ మసాలా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఉట్టి నాన్ వెజ్ వాటికే వాడతాను. నాన్ వెజ్ బిర్యానీ వండినప్పుడే వాడతాను, మిగతా టైంలో అయితే ఇంకా అసలు వాడను. అసలు మసాలా లేకపోతే బాగుండవు చూడండి, అలాంటి కూరలకైతే వాడతాను. బంగాళదుంప ఫ్రై అనేది మసాలా లేకపోతే టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇంకా వాటిల్లో అయితే కొంచెం ఒక చిటికెడైతే వేస్తాను. ఇప్పటికైతే 2 పనులు చేశాను కదా, నెయ్యి కరగబెట్టుకున్నాను, ధనియాల పొడి అయితే వేసుకున్నాను. 2 పనులు కాదండి, 3 పనులు చేశాను. పల్లీలు కూడా వేయించుకున్నాను కదా, పల్లీలు కూడా వేయించుకొని డబ్బాలు అయితే పోసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకో పని, నాలుగో పని అయితే చేస్తున్నాను. అదేంటో మీకు తెలిసిపోయే ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పెట్టుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎప్పుడు నేనైతే వెయ్యను, రోజువారీ మసాలా వాడను అని చెప్పాను కదా. ఇది తడి మసాలా, ఎక్కువ రోజులున్నా కొంచెం వాసన వచ్చిద్ది, టేస్ట్ కూడా మారిపోయిద్ది. కాకపోతే ఇంట్లో అల్లం చాలా ఎక్కువగా ఉంది, అల్లం పాడైపోయిద్దేమోనని చెప్పేసి ఇంక ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పెట్టుకుంటున్నాను. ఎంత అల్లం వేస్తే ఎన్ని వెల్లుల్లి వేయాలో కూడా తెలియదు నాకు. ఎప్పుడైతే నిల్వ స్టాకు పెట్టుకోను. ధనియాల పొడి అయితే వేసి పెట్టుకుంటాను కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎప్పుడు వేసి పెట్టుకోను. కానీ ఈరోజు అల్లం ఎక్కువగా ఉందని చెప్పాను కదా, అందుకోసం వేస్తున్నాను. ఉజ్జాయింపు చూసి అయితే వేసుకుంటున్నాను. నాన్ వెజ్లో వేస్తాం కదా, అప్పుడు తెలిసిపోయిద్ది కదా, దాన్ని బట్టి వేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలైతే ఒలుస్తున్నాను. ఇంకా వెల్లుల్లి వెనక వైపున ఇలా కర్ర తీసుకొని కొట్టామనుకోండి, పాయ అనేది ఈజీగా చీలిపోయిద్ది. మనం ఇంకా ఒక్కొక్క పాయ అనేది చాలా తేలిగ్గా తీసుకోవచ్చు. ఇంక ఇప్పుడు అల్లం తీసుకెళ్ళి కడిగి తుడిచి ఇంక ఇదిగోండి ముక్కలు అయితే కట్ చేశాను.
ఎల్లిపాయలు అయితే మొత్తం పొట్టు అయితే తీసేయను, పై పైన పొట్టు అయితే తీస్తాను. మిక్సీకి వేసినప్పుడు మెత్తగానే మెదిగిపోయిద్ది కదా, అందుకని మొత్తం పొట్టు అయితే తీయను. అల్లం కూడా అంతేనండి, మొత్తం పొట్టు అయితే తీయను. వాటర్లో వేసి ఇసుక మట్టి అనేది లేకుండా నీట్గా అయితే కడుగుతాను, నీట్గా రుద్ది కడుగుతాను, అంతేకాని పొట్టు మాత్రం తీయను. కొంతమంది అల్లానికి పొట్టు అనేది తీసేసి మిక్సీకి వేసుకుంటారు, నేనైతే పొట్టు అయితే తీయను. ఇంకా ఎల్లిపాయలు అల్లం అయితే మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ పోసి అయితే మిక్సీకి వేస్తున్నా, ఎందుకంటే మెదగట్లేదు, ముక్కలు ముక్కలుగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. అందుకని కొంచెం వాటర్ పోసాను అనుకోండి మెత్తగా మెదిగిపోయిద్దిగా, అందుకని ఒక్క చుక్క నీళ్ళు అయితే పోసాను. చాలామంది మసాలా లేనిది అసలు కూరే చేసుకోరు. ప్రతిరోజు రోజువారీ కూరల్లో కూడా మసాలా ఉండాల్సిందే. అలాంటి వాళ్ళు మాత్రం ఇలా మధ్యాహ్నం టైంలో మసాలా కనుక వేసి పెట్టుకున్నారనుకోండి, ఉదయం పూట వంట చేయటం అనేది వాళ్ళకి చాలా తేలిగ్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయటం అయిపోయింది. ఇంక ఇదిగోండి, ఇదైతే ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం ఏ డబ్బాలో వేసి పెట్టినా సరే ఆ డబ్బా అనేది వాసనగా ఉంటుంది. ఎన్ని రోజులకైనా సరే ఇంకా అదే వాసన వచ్చిద్ది. పెరుగు డబ్బాలు ఉన్నాయి, ఇంక పెరుగు డబ్బాలు అయితే వేసి పెట్టుకుంటున్నాను. ఇదైతే మనం ఇంకా వేరే దానికి వాడము. ఇంకా ఈ పేస్ట్ అయిపోయింది అనుకోండి, దీన్ని తీసి పడేయచ్చు కదా, అందుకోసం ఈ డబ్బాలు అయితే పెట్టుకుంటున్నాను. జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉదయం పూట వంట అనేది తేలిగ్గా చేసుకోవాలనుకుంటే వాళ్ళు ఖాళీగా ఉంటారు కదండి, ఖాళీ టైంలో సండే రోజు వాళ్ళకి మధ్యాహ్నం టైం ఖాళీగా ఉండదు కదా, సండే అప్పుడు అలాంటప్పుడు ఇలా మసాలాలు వేసి పెట్టుకున్నారంటే ఉదయం పూట వంట అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మధ్యాహ్నం టైంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పనులు చేస్తాను. ఈ రోజు అయితేనేమో ఈ 4 పనులు వాటికే చేశాను. ఒక్కొక్క రోజేమో ఇంకా పిల్లలకి బట్టలు ఏమన్నా చినిగినాయి అనుకోండి, జాకెట్లకి ఉక్సులు కుట్టుకోవటం, కాజాలు కుట్టుకోవటం, అలాంటి పనులు ఏదో ఒక పని మధ్యాహ్నం టైంలో చేస్తానే ఉంటాను. ఇదిగోండి నెయ్యి అయితే చాలా బాగుంది కదా, మంచి సువాసనతో చాలా బాగుంది నెయ్యి మాత్రం. ఇంక ఇదైతేనేమో ధనియాల పొడి. బిర్యానీ వండాలన్నా నాన్ వెజ్ వండాలన్నా ఇంక ఏ ఇబ్బంది లేదు, మసాలా వేసి పెట్టుకున్నాను కాబట్టి చకచక చిటికలు అయితే చేసేసుకోవచ్చు. ఇంకా చట్నీ చేయడానికి ఉదయం పూట కూడా ఏ ఇబ్బంది లేదు. పల్లీలు అయితే వేయించి పెట్టుకున్నాను కాబట్టి ఒక పొయ్యి మీద టిఫిన్ చేసుకోవచ్చు, ఒక పొయ్యి తర్వాత ఇంకా చట్నీ అయితే రెడీ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పెట్టుకున్నాను. కూరల్లోకి మసాలా ఇంక నేను ఇవే వాడతాను, గరం మసాలాలో ఇలాంటివి అయితే ఇంక అస్సలు వాడనండి. ధనియాల పొడి వాడతాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడతాను. ఇంక ఇంతవరకే ఎప్పుడన్నా కొబ్బరి వేస్తాను. ఈ మధ్య కొబ్బరి కూడా సరిగ్గా వాడట్లేదు, ఎందుకంటే కొబ్బరి తింటే గ్యాస్ వస్తుంది కదా, అందుకని కొబ్బరి కూడా పెద్దగా వాడట్లేదు. మధ్యాహ్నం టైం, అందులో ఎండాకాలం, పొయ్యిల దగ్గర ఉండాలంటే ఎంత కష్టంగా ఉంటుంది. ఉదయం వంట పనులు త్వరగా చేసుకోవాలంటే ఈ కష్టం తప్పదని చెప్పేసి పనులు అయితే చేశాను. ఇంకా మనకు కొంచెం రిలాక్స్గా కొంచెం మనం చిల్ అవ్వాలి కదా, అందుకోసం చల్ల చల్లగా కూల్ కూల్గా అయితే కూల్ డ్రింక్ తాగుతున్నాను. కూలర్ పెట్టుకొని టీవీ పెట్టుకొని టీవీ చూస్తా నేను మా అబ్బాయి అయితే కూల్ డ్రింక్ తాగుతున్నాం. ప్రతిరోజు కూల్ డ్రింక్ మంచిది కాదు, కానీ అప్పుడప్పుడు తాగొచ్చు ఎండాకాలంలో కొంచెం. ఉదయం పూట పనులు త్వరగా అవటానికి మధ్యాహ్నం ఖాళీ టైంలో నేనైతే ఈ పనులు చేసుకున్నాను.
ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మధ్యాహ్నం ఖాళీగా ఉంటారు కదా, ఖాళీ టైంలో ఇలా కొన్ని పనులు చేసుకోండి. ఈ పనులే కాదు, ఎవరి వీలుని బట్టి వాళ్ళు పనులు చేసుకోండి.